Welcome to T G twenty four T V. నేను మీ దివ్య. ఏలూరు జిల్లా చింతలపూడి మహిళల ఆర్థిక అభివృద్ధికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కృషి చేస్తున్నారని చింతలపూడి ఏఎంసీ చైర్మన్ జగ్గవరపు జానకిరెడ్డి అన్నారు. చింతలపూడి పట్టణంలో స్థానిక వీకేఎం ఫంక్షన్ హాల్లో వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమం ఏఎంసీ చైర్మన్ జగ్గవరపు జానకిరెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏలూరు ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ యాదవ్, చింతలపూడి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త కంభంపాటి విజయరాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
ఈ సందర్భంగా పార్లమెంటరీ ఎంపీ అభ్యర్థి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మహిళల కుటుంబాలు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి చెప్పింది చేస్తున్నారని ఆయన అన్నారు. చింతలపూడి నియోజకవర్గ కన్వీనర్ కంభం విజయరాజు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే సువర్ణ పాలన అందిస్తారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఆసరా చెక్కును మహిళలకు అందజేశారు. ఈ కార్యక్రమంలో Z P T C Molugumati Neeraja, M P P Rambabu, Y S R Congress party పట్టణ అధ్యక్షులు Koppula Nageswararao, vice M P P Gutta Kishore, Y S R Congress party నాయకులు నిమ్మగడ్డ దుర్గారావు, మిరియాల దిలీప్, గంధం చంటి, గడ్డ మాడుగుల రాజేష్ ఖన్నా, ఏపీఎం జ్యోతి వెంకాయమ్మ, మహిళా మండలి మహిళలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన విజయరాజు గారికి, అట్లాగే సునీల్ కుమార్ గారికి, ఇక్కడికి వచ్చిన డయాస్ మీద ఉన్న సర్పంచులు, ఎంపీటీసీలు, అట్లాగే కన్వీనర్స్, అట్లాగే జిల్లా కమిటీ, అట్లాగే స్టేట్ కమిటీ వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క మహిళా వాళ్ళకి చెప్పేది ఏంటి అంటే, ఈరోజు ఒక పండగ లాగా ఉంది. పండగ అంటే ఆడవారందరికీ కూడా పండుగ. సంక్రాంతి పండగ కంటే సంతోషంగా ఉందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే జగనన్న ప్రతి విషయంలోనూ ఆడవారిని ఎంకరేజ్ చేస్తూ ప్రతి పథకాన్ని కూడా ఆడవారికి ఇస్తూ వచ్చారు. అట్లాంటి దిశలో మన ఈ యొక్క ఆసరా పథకాన్ని ఒక పండుగలా చేసుకోమని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి ఎక్కువ సంఖ్యలో రావడం అంటే మనం ఓపెన్ ప్లేస్లో పెట్టుంటే చాలా బాగుండేది, కానీ కళ్యాణ మండపం అయితే బాగుంటుంది, కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుందని పెట్టాము. క్షమించండి, అందరికీ కుర్చీలు లేకపోయినప్పటికీ కూడా ఈ యొక్క కార్యక్రమం అంటే వేయడానికి కూడా అవకాశం లేదు. మీరందరూ ఏమీ అనుకోవద్దు, ఇంత భారీ ఎత్తున వస్తారని నేను కూడా అనుకోలేదు. అందరికీ thank you, thank you very much. ఈ యొక్క డ్వాక్రాలో ఈ నాలుగు సంవత్సరాల్లో ప్రతి మహిళా మండలికి మీకు వడ్డీ రాయితీ రావడం చాలా సంతోషం. అలాగే మన చింత
ఆసరా మహోత్సవంలో భాగంగా ఇక్కడ విచ్చేసిన, ముఖ్యంగా వేదికను అలంకరించిన సభాధ్యక్షురాలు జానకిరెడ్డి గారికి, అలాగే రాబోయే కాలంలో కాబోయే ఎంపీ గారైన మన ఎంపీ అభ్యర్థి కారుమూరి కారుమూరి సునీల్ యాదవ్ గారికి, ఎంపీపీ రాంబాబు గారికి, జడ్పీటీసీ నీరజ గారికి, టౌన్ ప్రెసిడెంట్ నాగు గారికి, మాజీ ఏఎంసీ పెద్దలు బొడ్డు వెంకటేశ్వర గారికి, వేదిక మీద ఉన్న అతిరథ మహారాజులైన పెద్దలందరికీ, వేదిక ముందున్న అక్క చెల్లెమ్మలకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ వందనం, అభివందనం. ముందుగా నన్ను దీవించి ఆశీర్వదించి మీ మధ్యకు ఈ నియోజకవర్గ సమన్వయకర్తగా పంపించిన జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నేను ఇక్కడ సమన్వయకర్తగా నియమింపబడటానికి కారణమైన కోటగిరి శ్రీధర్ గారికి, జానకిరెడ్డి గారికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కార్యక్రమం ఆసరా నాలుగో విడత. ఈ ఆసరా అనేది ఆడవారికి సహాయం చేస్తున్న రారాజు మన జగన్మోహన్ రెడ్డి గారి మనకిస్తున్న అద్భుతమైన కానుక. మనకు ముఖ్యంగా మహిళలకు స్వయం ఉపాధిలో భాగంగా మిమ్మల్ని
గతంలో ఏ ప్రభుత్వంలో అయినా మీ అకౌంట్లో ఇలా డబ్బులు వేశారా? ఎవరినైనా వేశారమ్మా డబ్బులు మీ అకౌంట్లో? జగన్మోహన్ రెడ్డి గారు ఇలా ఎందుకు చేస్తున్నారంటే, రేపు మీ కాళ్ళ మీద మీరు నిలబడలేక, మీరు చేశాక ఎవరి దగ్గర అడగకుండా మీరు మీ కుటుంబం బాగుండాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది నాలుగు విడతల్లో చేస్తా అన్నారు, చెప్పారు, చేశారు. కాబట్టి మీరు ఇదే కాదు, ఇక్కడ బడికి వెళ్తున్నారు మీ పిల్లలు, గవర్నమెంట్ స్కూల్లో చాలా మంది పిల్లలు చదువుతున్నారు. మీ పిల్లలు గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఓట్లు ఉంటాయా అని అడుగుతున్నాను. మరి వారికి ఓట్లు లేవు, అయినా కూడా గవర్నమెంట్ స్కూల్స్ అభివృద్ధి కోసం అక్షరాల డెబ్బై వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెడుతున్నారు మీ పిల్లల కోసం. ఎందుకు? రేపు మీ కుటుంబాల్లో నుంచి, మీ ఇళ్లలో నుంచి ఆ ఐఏఎస్, ఐపీఎస్, డాక్టర్లు, మంచి విద్యావంతులు, పారిశ్రామికవేత్తలు, మీ ఇంట్లో మీ పిల్లలు మంచి పొజిషన్కి వెళ్ళాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈ అమ్మఒడి ఇస్తూ మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి మీరు ఇవన్నీ ఆలోచించుకోవాలి.
అలానే వాలంటీర్ వ్యవస్థ, మీరు గడప దాటకుండా క్యాస్ట్ సర్టిఫికేట్ కానివ్వండి, ఇన్కమ్ సర్టిఫికేట్ కానివ్వండి, డోర్ డెలివరీ చేస్తారు. మీ గౌరవం పెంచేలాగా మీరు ఎంఆర్ఓ ఆఫీసులు, ఆ ఆఫీసులు తిరగకుండా సచివాలయ వ్యవస్థ ద్వారా వాలంటీర్లతో మీకు ఏ అవసరం ఉన్నా అన్ని మీ చేతికి అందిస్తున్నారు. అవ్వాతాతలకైతే మూడు వేల రూపాయలు పెన్షన్ చేశారు. అది కూడా వాలంటీర్లతో ఇంటికి వెళ్ళ మూడు వేలు ఇవ్వడం గొప్ప కాదు, మూడు వేలు ఇంటికి వెళ్ళి అవ్వాతాతల చేతిలో పెట్టడం గొప్ప. కాబట్టి మీరు ఇవన్నీ గమనించాలి. అలానే ఏదైతే చేయూత ఉందో, చేదోడు ఉందో, ఈ పథకాలన్నీ మీకోసం. ఈ ఆసరా పథకానికి మీ నియోజకవర్గానికి మొత్తం ఈ నాలుగు సంవత్సరాల్లో రెండు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు మీ అకౌంట్లో వేయడం జరిగింది. ఈ మండలానికి వచ్చేసరికి తొంభై ఆరు కోట్లు మీ అకౌంట్లో వేయడం జరిగింది. గతంలో ఈ డబ్బులన్నీ మీ అకౌంట్లో ఎందుకు పడలేదో ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే గతంలో అక్కడ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నారా చంద్రబాబు నాయుడు టీడీపీ పార్టీ అధికారంలో ఉంటే డబ్బులు సంపాదించుకునేది కేవలం జన్మభూమి కమిటీ వారు, అలానే టీడీపీ కార్యకర్తలు మాత్రమే డబ్బులు సంపాదించుకుంటారు. నీరు చెట్టు అన్ని అవినీతి పనులు చేసి వాళ్ళు సంపాదించుకుంటారు. అవినీతికి తావు లేదు కాబట్టి మీ డబ్బులన్నీ మీ అకౌంట్లో పడడం జరుగుతున్నాయి. కాబట్టి మీరు ఇవన్నీ గుర్తుంచుకోవాలి. అలానే నేను నేను చదువుకున్నాను, విదేశాల్లో చదువుకున్నాను. అలానే ఇంగ్లీషు, హిందీ మాట్లాడగలుగుతాను. నేను తెలుసుకుని ఢిల్లీలో నా గళం వినిపించి మీ సమస్యల పరిష్కారానికి నేను కష్టపడతానని తెలియజేసుకుంటున్నాను.